Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బోడ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్కి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ బోడ కాకరకాయని ఆ కాకరకాయ కూడా అంటారు. దీంట్లోనే కొంచెం మెంతి పౌడర్, ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి బోడ కాకరకాయలని చిన్నగా కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా కడిగిన తర్వాత దాని స్ట్రెయినర్లో వేసుకోవాలి. వాటర్ ఉన్నట్లయితే కర్రీ అనేది ముద్ద ముద్దగా వస్తుంది. ఇలా వాటర్ లేకుండా అయితే బోడ కాకరకాయ ముక్కల్ని కడాయిలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్కి కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్కి సాల్ట్, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా చేసినట్టయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతాయి. రేట్ అనేది కొంచెం ఎక్కువే ఉంటుంది. అయినా తెచ్చుకొని ఈ కర్రీ అయితే ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేసేటప్పుడు మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలి. అండ్ మూత పెట్టినట్లయితే ఫ్రై అనేది బాగుండదు. మూత లేకుండానే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం ఉప్పు అంతా కలిసిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.